నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అంటే దాదాపుగా 20 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా వ్యవస్థను పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిపాలనలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మార్పు మార్పు అనే పేరు చెప్పిందో ఆ మార్పుతో అధికారంలోకి వచ్చిన తొలి నాళ్లలో జరిగిన ఒక ప్రధానమైన అంశాన్ని మీకు గుర్తు చేసే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించండి దయచేసి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 2022కు ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకముందు, కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు చాలా అంశాలు కూడా మాట్లాడిల్లు. అది యావత్తు తెలంగాణ ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో చాలా శాఖలలో పూర్తి స్థాయిలో అవినీతి జరుగుతుంది, అధికారులు మొత్తం అక్రమార్జనకు తెగబడ్డారు, పూర్తి స్థాయిలో తెలంగాణ సంపదంతా కూడా లూటీ చేస్తున్నారు. ఓ పక్కన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, దాంతోపాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా దోచుకుని తింటున్నారు అనేది ప్రధానంగా కూడా మీ అందరికీ వినబడ్డ అంశం. సో ప్రచారం ఎంత తారాస్థాయికి పోయిందంటే ఏదైనా ఒక అంశాన్ని పదే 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 అబద్ధాన్ని నిజం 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 అని చెప్పినా కూడా చివరికి నిజమేమో, లేదా నిప్పులేంది పొగరాదు కదా అనే ఒక ప్రధానమైన నానుడి కూడా ఉంటుంది. అయితే దాంట్లో భాగంగా జరిగిన చర్చలో ఒక అంశం తెర మీదకి వచ్చింది. మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ఇంకో డౌట్ లేదు, ఎందుకంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజానీకానికి మొత్తం కూడా తెలుసు. మార్పు అనే స్లోగన్, మార్పు అనే ట్యాగ్ లైన్, మార్పు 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 అంటూ పూర్తి స్థాయిలో కూడా 2022లో జరిగిన ఒక ప్రధానమైన ఉప్పెన లాంటి ఉద్యమం అనే చెప్పాలి. ఆ ఉద్యమంలో భాగంగా మూడు ప్రధానమైన అంశాలు తెర మీదకి వచ్చాయి. ఒకటి, కుటుంబ పాలన అని కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించడం, కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటూ ఎమ్మెల్యేలు అధికారులు కుమ్మక్కయ్యారంటూ ప్రధానమైన ఎపిసోడు తెలంగాణ సమాజానికి వినబడింది. సో ఈరోజు నేనేమంటున్నానంటే మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు అనేది ఒక్కసారి రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వమే చెప్పాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా శాఖలు ఉంటాయండి, ఒకటి కాదు రెండు కాదు. మీరు ఏ మూల నుంచి ఏ మూలకు దోడినా కూడా, ఎక్కడ చూసినా కూడా చాలా రకాల అంశాలు తెర మీదకి వస్తాయి. సో దాంట్లో ప్రధానంగా కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అధికారుల అవినీతిని గుట్టురట్టు చేయాల్సిన నిఘా వ్యవస్థలు అధికారులు దోచుకుంటున్న తీరును ప్రభుత్వానికి నివేదించడంలో విఫలమైన అధికార వ్యవస్థను చూసి కాస్త సిగ్గుపడాల్సిన అంశం ఇది.
ఈ తెలంగాణలో ఏదైనా ఒక అంశానికి సంబంధించి అక్కడ జర్నలిజం ఉన్నా, లేదా డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ ఉన్నా, లేదా ప్రశ్నించే గొంతుకలున్నా, లేదా సామాన్యులున్నా కూడా వాళ్ళని అరెస్టు చేసే తరుణం మనం చాలా సందర్భాలలో కూడా చూసాం. సో ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్లలో కూడా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, అధికారులు ఇంత అవినీతికి, అంటే ఒక అనంకొండ అంటాం కదా, కొండ చిలువ కంటే దారుణమైన స్థితిలో కూడా మింగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ సొమ్ము అంతా ఎవరిది అనుకుంటున్నారు? ప్రజల సొమ్ము. ప్రజల యొక్క రక్తాన్ని పిండి తాగుతున్న ఈ దుర్మార్గులను ఏం చేయాలి? అయ్యో మనది భారతదేశమాయ, ఇక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ ఎక్కువగా ఉంటుంది, ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది, స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. భారత రాజ్యాంగంలోని కొన్ని అంశాలు కానీ, కొన్ని క్లాసులు కానీ, కొన్ని ఆర్టికల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చూపెడతాయి, అందరికీ తెలిసిన విషయం. మరి ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తే తప్పు లేదనేది సామాన్యమైన ప్రజల నుంచి వస్తున్న డిమాండ్. మరి దీని గురించి ఏమన్నా చెప్తారా? ఒకప్పుడు ప్రభుత్వ కొలువు అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వ కొలువు అంటే జీతాల కోసం, అవినీతి తిమింగలాల కోసం పనిచేసే వ్యవస్థగా మారిపోతుందేమో అన్న ఒక అనుమానాలు కూడా ఉత్పన్నమవుతున్న తీరు కనబడుతుంది. ఒక్క రూపాయి కాదు, లేదా వేల రూపాయలు కాదు, లేదా లక్షల రూపాయలు కాదు, ఏకంగా కోట్లాను కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు అంటే ఇంతకు మించి ఇంకేం కావాలో ఒక్కసారి ఆలోచించండి. మన సారు ఎంత శుద్ధిని శుద్ధపూస లెక్క ఊకున్నాడు చూడు ఈ దుర్మార్గుడు. దుర్మార్గుడే అనాలే, ఇంకా దారుణంగా తిట్టాలే. జర్నలిజం అనేది కాకపోతే ఇంకా దారుణంగా తిడుదును. విద్యుత్ ADE అక్రమార్జన 200 కోట్లు. అసిస్టెంట్ డివిజన్ ఇంజనీర్ నివాసాలలో ACB సోదాలు. రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ సహా 11 చోట్ల తనిఖీలు. బినామీకి చెందిన ఇంట్లో 2.18 కోట్ల నగదు లభ్యం. భారీగా ఆభరణాలు స్వాధీనం, అక్రమాస్తుల గుర్తింపు అంటూ కూడా చూడొచ్చు. ఇక అవినీతి నిరోధక శాఖ మరోసారి అవినీతి అధికారిని పట్టుకుంది. విద్యుత్ శాఖలో విధులు నిర్వహిస్తూ అక్రమ సంపాదనలో వందల కోట్లకు పడగలెత్తిన Ibrahim Bagh assistant division engineer ADE Irugu అంబేద్కర్ను arrest చేసింది. మంగళవారం ఉదయం అతని ఇండ్లు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బినామీలకు చెందిన 11 ప్రాంతాలలో ఏకకాలంలో సోదాలు చేపట్టి భారీగా నగదు, నగలు, స్థిర చర ఆస్తు పత్రాలను ACB అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ACB చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా 2.18 కోట్ల లిక్విడ్ క్యాష్ పట్టుకోవడం గమనార్హం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణకు సంబంధించిన టీం ఒక అంశాన్ని చెప్పింది. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైనా ఫైల్ అంటే ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఈ ఫైల్ కదలాలంటే దీని కింద చేయి చాపాల్సి ఉంటుంది, ఖచ్చితంగా కూడా ఆ చేయిని తడపాల్సి ఉంటుంది అని చెప్పడానికి ఒక నిదర్శనమైన అంశం ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దాచుకోవడం, దోసుకోవడం తప్ప మరొకటి ఏది కూడా కనబడదు.
మీరు ఎక్కడైనా చూడండి, ఎటువైపు నుండైనా చూడండి, పర్టిక్యులర్గా దాదాపుగా 21 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు నిర్వహిస్తున్న సోదాలో లక్షలకు లక్షలు, వేలకు వేలు, కోట్ల రూపాయల సంపద బయటపడుతున్నది. ఇదంతా కూడా ఏదైనా వీళ్ళకి సంబంధించి, అంటే ఈ అధికారులకు సంబంధించి ఏదో ఒక ఫైలు తడిపితే ఇగో ఇన్ని కోట్ల రూపాయలు బయటకు వెళ్ళింది. అంటే ఈ ఒక్క అధికారే ఉన్నాడంటే ఇంకా బయటపడని దొంగలు ఎంతమంది ఉన్నారు, ఈ బయటపడని శుద్ధ పూసలు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఒక అంచనాకు రావాలి. ఇప్పటి వరకు నిఘా పెట్టాల్సింది ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేసే వాళ్ళ మీద కాదండి. ఏంది అంటే అధికారి అనే ముసుగు వేసుకొని తిరుగుతున్న దొంగల మీద నిఘా పెట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇక చూడు, ఈ పాపం ఎవరిది? అవినీతి ఏడీఈ వెనుక ఒక గట్టి మంత్రి బదిలీ వేటు పడినా కాపాడిన అమాత్యుడు. గతంలో బిగ్ బ్రదర్స్కు షాక్ ఇచ్చిన ఏడీ ఏది ఫ్లాట్ కరెంట్ కన్వెన్షన్కు లంచం, దీంతో బదిలీ వేటు వేయించిన బిగ్ బ్రదర్స్ మంత్రి సిఫారసుతో మళ్లీ రంగంలోకి. మొత్తం వ్యవహారంపై చిర్రెత్తిన ముఖ్య నేత. ఆ నేపథ్యంలోనే ఏసీబీ దాడి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈయన వెనుక ఒక పెద్ద మంత్రి ఉన్నాడట. ఆయన ఏం చేసిండంటే ఈయన యొక్క బదిలీ బడ్డ కూడా ఈయన కాపాడిండట ఈ శుద్ధపూసను. గతంలో బిగ్ బ్రదర్స్కు షాక్ ఇచ్చిన ఏడి అంటే ఫ్లాట్ కరెంట్ కనెక్షన్కు కూడా లంచం అడిగిందంట. ఇక దీంతోనే ఏం చేసిందంటే బదిలీ వేటు వేయిస్తే మంత్రి సిఫారసుతోనే మళ్ళీ రంగంలోకి వచ్చిండట సారు. ఇక మొత్తం మీద చిర్రెత్తిన ఆ నేత ఏం చేసిందంటే ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చి ఏసీబీ అధికారులను దోలిండు అనేది ప్రధానమైన ఎపిసోడ్గా ఇక్కడ కనబడుతుంది. ఒకసారి ఈ పెద్ద మనిషి గురించి చరిత్ర అందరికీ తెలవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అధికారుల రంగు కూడా బయటపడాలి కదా. అడిపోయి sir good morning sir, good afternoon sir, good evening sir, చాయలు తాగుతారా సార్, ఇంకేమన్నా తాగుతారా సార్ అన్నట్టుగా తయారైన ఈ శుద్ధ పూసలను నిజంగా కూడా ఇసొంటోళ్ళను మొత్తం పక్కన పెట్టాలి. చాలామంది ఉన్నారు అధికారులు, ప్రతి శాఖలో కూడా అవినీతిమయంగా మారిపోయింది. విద్యుత్ శాఖలో విధులు నిర్వహిస్తూ అక్రమ సంపాదనలో వందల కోట్లకు పడగలెత్తిన ఇబ్రహీంబాగ్ అసిస్టెంట్ డివిజన్ ఇంజనీర్ ఇరుగు అంబేద్కర్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేయించింది. అతని ఇండ్లు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, బినామీలకు చెందిన 11 ప్రాంతాలలో ఏకకాలంలో మంగళవారం ఉదయం సోదాలు చేపట్టి భారీగా కూడా నగదు, నగలు, స్థిర చర ఆస్తు పత్రాలను కూడా ఏసీబీ అధికారులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సోదాలలో శేర్లింగంపల్లిలో ఒక ఫ్లాట్, గచ్చిబౌలిలోని G+5 building, ఇక సూర్యాపేట జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా అమర్త్ కెమికల్కు చెందిన 10 ఎకరాల భూమి, హైదరాబాద్లోని 6 రెసిడెన్షియల్ ప్రైమ్ ఓపెన్ ఫ్లాట్లు, వ్యవసాయ భూమి, 2 కార్లు, భారీగా బంగారు, వెండి ఆభరణాలు, బ్యాంకు డిపాజిట్లను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంబేద్కర్కు చెందిన ఓ బినామీ ఇంట్లో ఏసీబీ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా 2.18 కోట్ల లిక్విడ్ క్యాష్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. మళ్ళీ పేరేమో అంబేద్కర్ పేరు పెట్టుకున్నాడు ఈ మూర్ఖుడు.
ఇక 200 కోట్ల పైమాటే. మెదక్, నల్గొండ జిల్లా, రంగారెడ్డి, నిజామాబాద్ సహా హైదరాబాద్ నగరంలోని గచ్చిబౌలి, శేర్లింగంపల్లిలో స్వాధీనం చేసుకున్న మొత్తం ఆస్తుల విలువ బహిరంగంగా మార్కెట్లో దాదాపు 200 కోట్లకు పైన ఉంటుందట ఏసీబీ అధికారులు అంచనా వేసింది. దీంతో పాటు బ్యాంకు బ్యాలెన్స్ 78 లక్షలు, షేర్లలో మరో 36 లక్షలు కూడా పెట్టుబడులు పెట్టినట్టుగా కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీంతో పాటు 5.5 లక్షల నగదు కూడా దొరికిందని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ తెలిపారు. ఇక సోదాలు చేపట్టిన చోట్ల భారీగా అక్రమాస్తులు, ఆస్తుల పత్రాలను సైతం స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసులో విద్యుత్ శాఖ ADE అంబేద్కర్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరిచినట్లుగా తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ నేత పైరవితో మళ్లీ పోస్టింగ్. విద్యుత్ సంబంధిత సమస్యలతో వచ్చే ఎంతో మందిని ఈ ఏఈడి అధికారులు లంచం కోసం తీవ్రంగా వేధిస్తున్నట్లుగా చాలామంది బాధితులు కూడా ఏసీబీకి ఫిర్యాదు చేశారు. అయితే దీంట్లో రంగంలోకి దిగిన ఏసీబీ రహస్య విచారణలో ఇప్పటికే వందల కోట్ల ఆస్తులు కూడబెట్టినట్లుగా తెలుసుకుని మంగళవారం అన్ని ప్రాంతాలలో ఏకకాలంలో సోదాలు చేపట్టారు. గతం నుంచి అంబేద్కర్ పైన పెద్ద ఎత్తున కూడా ఫిర్యాదులు రాగా విద్యుత్ శాఖ గత సంవత్సరం సస్పెండ్ చేసింది. దీంతో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఓ కీలక నేతను అప్రోచ్ అయ్యాడు. ఆయన సహకారంతో సస్పెన్స్ను ఎత్తివేయించుకొని తనకు బాగా కలిసొచ్చిన ఇబ్రహీం బాగ్ లో మళ్ళీ అదే చోట పోస్టింగ్ కొనసాగారు. అయితే అతని అక్రమాలకు ఆ కాంగ్రెస్ నేత అండదండలు దండిగా ఉండడంతో తన దగ్గరకు వచ్చే వారనే డబ్బుల కోసం జలగల పట్టి పీడించేవాడని తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ పెద్ద మనిషి ఒకసారి ఈయన ముఖం చూడరు, మహోన్నతమైన వ్యక్తి పేరు పెట్టుకొని ఈడు చేసే దుర్మార్గమైన పనులు, లుచ్చా పనులు చూడరు. నేను ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నా అంటే, సామాన్యులు ఎవరైతే వస్తే వాళ్ళను ఒక జలగలెక్క రక్తం పీల్చుకున్నట్టు పైసలు పీల్చుకుంటాడట ఈ దుర్మార్గుడు. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు తీసుకొచ్చిన తర్వాత జరిగిన ఒక అద్భుతం ఇది. ఎందుకు చెప్తున్నా అంటే, అయ్యో గిన్ని పైసలు ఇదంతా కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి కదా. మళ్ళీ శుద్ధని శుద్ధ పూస లెక్క కూర్చున్నాడు చూడు. ఈ విషయాన్ని ముందే గుర్తించింది ఏది ఒక సర్వే సంస్థకు సంబంధించి తెలంగాణలో అధికారులు ఏదైనా ఫైల్ మూవ్ చేయాలంటే ఖచ్చితంగా కూడా లంచాలు అడుగుతున్నారని చెప్పిర్రు, ఆల్రెడీ చెప్పిర్రు. ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలో జరిగిన అంశానికి సంబంధించి చాలా క్లారిటీగా చెప్పిర్రు. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిఘా వ్యవస్థలకు సంబంధించి ఇతరత్ర ఇంకొకటి కూడా ఒక వాస్తవమైన విషయం కూడా ఆలోచించాలి. ఏంది అంటే అధికారులు అవినీతికి ఎంత తారాస్థాయిలో మరిగిల్రు అని చెప్పడానికి కూడా ఇది ఒక ఉదాహరణ. చాలా చోట్ల కూడా అధికారులు అవినీతికి ఏ తారాస్థాయిలో కూడా మరిగిర్రు అంటే జలగల ఏ విధంగా అవినీతి కోసం మాత్రమే ఉద్యోగం చేస్తున్నట్లు కనబడతాను. చాలా చోట్లకి ఇట్లనే ఉన్నారు. ఇక నిజాయితీ పరులు నిజంగా పనిచేసే వాళ్ళని పక్కన పెడదాం, వాళ్ళు ఈ కోటరీకి రారు, ఈ సరౌండ్లో ఈ బౌండరీలో కూడా ఉండరు.
సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నారు అని చెప్పడానికి ఇదొక ప్రధానమైన ఉదాహరణగా చెప్పచ్చు. మార్పు అంటే అధికారుల జీవితాలలో ఎంత మంచి మార్పు వచ్చింది, దాంతో పాటుగా ఈ మంత్రుల జీవితాలలో ఎంత మార్పు వచ్చింది, ఎమ్మెల్యేల జీవితాల్లో ఎంత మార్పు వచ్చింది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అధికారి ఎంత తింటే మంత్రులు ఏ స్థాయిలో కూడా తింటున్నారు అనేది కూడా ఆలోచించాలి.